స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రజల్ని కోరారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా గత ప్రభుత్వ పథకాలు అమలు చేస్తూనే కొత్త పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు అసలు వడ్డీ కలిపి ప్రతి నెల 6,500 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నామన్నారు. పెద్దపల్లి జిల్లాలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధిని జోడెద్దుల్లా పరుగులు పెట్టిస్తున్నామన్నారు. భూభారతిని తీసుకొచ్చి భూ సంబంధిత సమస్యలను పరిష్కరించామన్నారు. రెవెన్యూ అధికారులు గ్రామాలకే వచ్చి భూ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పారు. రాబోయే మూడేళ్లలో సుమారు 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, అర్హులైన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు వస్తుందని మంత్రి హామీ ఇచ్చారు.
ఈ రాబోయే 3.5 సంవత్సరాలలో సుమారు 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. పేదవాడి కోరిక నెరవేర్చాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఆడబిడ్డలు ఎవరైనా అర్హులైన వాళ్ళు ఇల్లు రాకపోతే మీరెవరో కంగారు పడనక్కర్లేదు. తప్పకుండా అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీరు ఆశీర్వదించి దీవించి పంపిన మీ ఇందిరమ్మ ప్రభుత్వానిది, మాది అని ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతూ, వచ్చే ఏ ఎన్నికల్లోనైనా మీ ప్రేమ అభిమానాన్ని అదే రకంగా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.